సరే, గంగలో పడవ ఎక్కకుండా వెళ్ళకుండా కొంచెం దూరమే, చెప్పులు ఆ పక్కన పెట్టాం. వచ్చేప్పుడు నడుచుకుంటూ వచ్చాం. కానీ ఈ 4 అడుగులకి ఒక 100 ఇచ్చి ఈ యొక్క ఏమంటారు పడవ ఎక్కిన ఆనందం. కాళ్ళు మరి బట్టలు అవి తడిచిపోతే మళ్ళీ మళ్ళీ ఇంకా డ్రెస్ లేవు, అందుకే ఈ పడవానందం, నౌకానందం. రాధే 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 మా రాధే రాధే. గంగా మాయికి, యమునా మాయికి, హర హర గంగే, హర హర గంగే, హర హర గంగే, హర హర గంగే. गंगा स्नान की, संगम स्नान की, महाकुंभ की, महाकुंभ की, ప్రయాగరాజ్ కి జై శ్రీరామ్. ఏంటి తెలుగు వాళ్ళు వచ్చారా?
మిమ్మల్ని చూసిన తర్వాత రాకపోతే
నాయన హరే కృష్ణ, హరే కృష్ణ. నాయన బాగున్నా. ఏ ఊరు నాయన?
విశాఖపట్నం అయ్యా.
నాన్న కాదు, ఇవాళ అందరూ నాకు విశాఖపట్నం వాళ్ళే తగిలేరు, మీరు మూడో వాళ్ళు. ఆ విశాఖపట్నం వాళ్ళ పుణ్యమే, ఆయన బ్యాగ్ పట్టుకుంటే స్నానం చేశా.
రాముల వారి కీర్తన.
హర హర మీరు తెలుగనా నాయన? అంతా విశాఖపట్నం నాయనా నాయనా నాయనా.
ఇలాంటి వాళ్ళు మమ్మల్ని కాదు, మేము మిమ్మల్ని దర్శించుకోవడం మా
కాదు సరదాగా మళ్ళీ ఈ బట్టలు అవి తడిచిపోతాయని ఇలా వచ్చాను. వీడు ఎక్కడ దింపాడు నాయనా? ఆహా, దిగుదామా? బండి కాదు, పడవ దిగాలి, మీతో ఫోటో దిగాలి. ఫోటో ఇక్కడే దిగండి, అదేనా? ఆప్కా 100 రూపాయ మే they దో, 2 మినిట్. గోవిందా గోవిందా. Thank you నాన్న. గంగా మాయకి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. గోవిందా. నాయన రండి, అవగొట్టండి.